పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం భవన నిర్మాణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా నరసాపురం పార్లమెంట్ బీజేపీ ఎంపీ అభ్యర్థి భూపతిరాజు శ్రీనివాసవర్మ, భీమవరం జనసేన అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థి పులపర్తి రామాంజనేయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీనివాసవర్మ మాట్లాడుతూ 5 ఏళ్ల జగన్ పాలనలో నిర్మాణ రంగం పూర్తిగా కుదేలైందని ఆరోపించారు. వైసీపీ సర్కారు అనాలోచిత విధానాలతో ఇసుక కొరత ఏర్పడి ఎక్కడికక్కడ నిర్మాణాలు ఆగిపోయాయని వెల్లడించారు. ఈ రంగంపై ఆధారపడిన వేలాది కుటుంబాలు ఉపాధి కోసం ఇతర ప్రాంతాలకు వలస వెళ్లే పరిస్థితి ఏర్పడిందన్నారు. అలాగే ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే కార్మికుల సంక్షేమానికి కృషి చేస్తానని శ్రీనివాసవర్మ తెలిపారు.
వయసు కూడా కాదు, ఆయన అంత వృద్ధాప్యంలో ఉన్నారు. ఆయన క్లియర్గా నాకు 4000 పెన్షన్ ఇస్తారు, నేను గాజు గ్లాస్ గుర్తుకు ఓటు వేస్తాను, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రావాలని చెప్పి చెప్పడం చాలా సంతోషం అనిపించింది. అంటే యువత నుంచి వృద్ధుల వరకు కూడా అందరూ కూడా ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా కోరుకునేది ఏంటంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రావాలని చెప్పి కోరుకుంటున్నది క్లియర్గా అర్థమవుతుంది. నేను ఎక్కడికి వెళ్ళినా ప్రజల ఆదరణ విపరీతంగా ఉంది. అందరూ కూడా మేము ఎన్డీఏ కూటమికి ఓటు వేస్తామని చెప్పి తెలియజేస్తున్నారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో, నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో భీమవరం నియోజకవర్గాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తాం. ఒక మోడల్ నియోజకవర్గంగా, ఒక చక్కని నియోజకవర్గంగా అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందే విధంగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాం. వెయ్యాలని తెలిసే వయసు కూడా కాదు, ఆయన అంత వృద్ధాప్యంలో ఉన్నారు. ఆయన క్లియర్గా.